దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు నూట ఇరవై ఒకటి మొదటి రెండు వచనాలను ధ్యానిద్దాం. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయం కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది. కీర్తనకారుడు ఏమంటుండంటే, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? నిజముగా కొండల తట్టు కనులెత్తు సహాయము రాగలదా? దేవుని బిడ్డలారా, మనుషులను చూసినప్పుడు సహాయం వారికి కలుగునా? వాక్యంలో మనం చూసినట్లయితే యెహోవా వలనే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశమును సృజించినవాడు. నిజముగా కొండల వైపు నుండి సహాయం రాదు కానీ, గుట్టల యొద్ద నుండి సహాయం రాదు కానీ, మనుషుల వైపు నుండి సహాయం రాదు కానీ, దేవాది దేవుని వైపు నుండి సహాయం వచ్చును. కాబట్టి మనము ఆయన తట్టు చూడాలి, ఆయన వైపు చూడాలి. అప్పుడు మనకు ఆయన ద్వారా మనకు సహాయం కలుగును. ఎందుకంటే ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. దేవుని బిడ్డలారా, ఆయన సృష్టికర్త, ఆయనకు సమస్తము సాధ్యం గనక మన జీవితంలో ఎలాంటి కష్టమున్నా, ఎలాంటి నష్టమున్నా దేవుడు దానిని సరిచేయగలడు, దేవుడు సహాయం చేయగలడు. దేవుని బిడ్డలారా, మనకు అసాధ్యం అనుకున్నది దేవునికి సాధ్యమే. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. అందుకే దేవుడు ఏమన్నాడంటే, యెహోవానైన నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని సెలవిచ్చినాడు. అందుకే అబ్రహాము వంద సంవత్సరాలు అయినప్పటికీ దేవుని శక్తి చేత ఆయన కుమారుని కనెను అని వాక్యం సెలవిస్తాను. దేవుని వాగ్దానం నమ్మినందున ఆయనకు పిల్లలు పుట్టిరి అని మనం చూస్తూ ఉన్నాం. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని యందు నమ్మకం ఉంచి నిబ్బరము కలిగి ధైర్యము గుండి ముందుకు సాగు. దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్.